నమస్తే, నేను Sahasra. Welcome back to our channel. ఎన్నికల రిజల్ట్స్ తర్వాత ycp కి సంబంధించిన నాయకులు కానీ ఆ క్యాడర్లో కొంతమంది కొన్ని అనుచిత వ్యాఖ్యలు అయితే చేస్తూ ఉన్నారు. అందులో ముఖ్యంగా ఇంతకుముందు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎటువంటి మాటలు మాట్లాడారో ప్రభుత్వం దిగిపోయినా కూడా మళ్ళీ అదేవిధంగా మాట్లాడడం జరుగుతుంది. ముఖ్యంగా Chandrababu నాయుడు గారిని ఉద్దేశించి గాజువాక నుంచి పోటీ చేసినటువంటి గుడివాడి అమర్నాధ్ IT పరిశ్రమల మంత్రిగా పనిచేస్తారు గతంలో ycp నుంచి. ఇప్పుడు ఆయన ప్రభుత్వం ఓడిపోయింది కాబట్టి ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నారంటే ఐటీకి సంబంధించిన పరిశ్రమలు తీసుకురమ్మనండి Chandrababu నాయుడు గారిని, ఉక్కు పరిశ్రమని ప్రైవేటీకరణ చేస్తామంటున్నారు కదా, దాన్ని ఆపండి దమ్ముంటే అన్నట్టు కూడా అతని వ్యాఖ్యలు చూస్తుంటే అందరికీ కూడా ఎట్లా అర్థం చేసుకోవాలి. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ Sr Journalist Durgakumar గారు. ఆయన అడిగి ఆయన వ్యాఖ్యలను ఏ విధంగా తీసుకోవాలో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మా సహస్ర, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, ఎట్లా సార్ మరి ఆయనే ఒకప్పుడు IT శాఖ మంత్రిగా పనిచేసినప్పుడు ఇదే ప్రశ్న కొంతమంది జర్నలిస్టులు కానీ ఇంకొంతమంది అడిగినప్పుడు మీరు IT పరిశ్రమల్ని తీసుకొస్తారని అడిగితే ఒక మాట అన్నారు, కోడి ఇప్పుడే వచ్చింది, ఇప్పుడే గుడ్డు పుట్టింది, కోడి గుడ్డు పెట్టిన తర్వాత పొదగాలి, అప్పుడు రావాలి, పిల్లలు రావాలి అన్న వ్యక్తి అప్పటి నుంచి కోడిగుడ్డు మంత్రి అనే పేరు గాంచిండు.
అదే కోడిగుడ్డు మంత్రి అంటారు ఆయన. పేరు వచ్చేసి
మరి అట్లా మాట్లాడిన వ్యక్తి మరి ఇప్పుడు Chandrababu నాయుడు గారు రిజల్ట్స్ వచ్చి 2 రోజులు అయింది, ఇది రెండో రోజు, రెండో రోజే పరిశ్రమలు తీసుకురండి, ఏమంటారు ఉక్కు పరిశ్రమని ప్రైవేటీకరణ ఆపండి అని ఎలా చెప్తారు?
ప్రైవేట్కి రాపండి అని.
ఒకవైపు హైదరాబాద్లో ఇన్ని పరిశ్రమలు చూసి ఆయన ఎలా మాట్లాడగలరు? మరి ఇన్ని పరిశ్రమలు ఎవరు తీసుకొచ్చారు?
ఇప్పుడు ఒక్క గుడివాడ అమర్నాధ్ కాదమ్మా, ఈ వైఎస్ఆర్సిపి మంత్రివర్గం ముఖ్యమంత్రితో సహా ఈ 5 సంవత్సరాల్లో అట్టర్ ఫ్లాప్ అవబట్టే ఇంత క్రషింగ్ డిఫీట్, ఘోర ఓటమిని వాళ్ళు చవి చూశారు. ఇంకా అది కూడా బుద్ధి రాలేదు వాళ్ళకి. ఇప్పుడు Chandrababu నాయుడు గారు అంటేనే ప్రోగ్రెస్, ప్రోగ్రెస్ అంటేనే Chandrababu నాయుడు గారు. అది వాళ్ళు గుర్తించబట్టికే ఇవాళ మళ్ళీ ఇంత పూర్తి మెజార్టీతో ప్రజలు ఎన్నుకున్నారు. ప్రజలకు విజ్ఞత ఉంది. కానీ 2019లో ఒక్కసారి అవకాశం ఇస్తే నేను ఈ రాష్ట్రాన్ని ఏదో చేస్తానని చెప్పి భ్రమల్లోకి తీసుకెళ్ళి ప్రజల్ని మభ్యపెట్టి ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారి మంత్రివర్గంలో ఇలాంటి పనికిరాని వాళ్ళందరూ మంత్రులుగా ఉండి రాష్ట్రాన్ని ఎంత భ్రష్టు పట్టించాలో అంత భ్రష్టు పట్టించేసి ఇవాళ వచ్చి ఇవన్నీ చెబుతున్నారు. మరి నిన్నట్రాక వాళ్లే కదా మంత్రి వర్గంలో ఉన్నాడు ఆయన, IT పరిశ్రమల శాఖ మంత్రి. అది చాలా కీలకమైన మంత్రిత్వ శాఖ. ఆ శాఖకి మంత్రిగా ఉండి ఈయనకి కనీస అవగాహన కూడా లేదు. కనీసం ఆయన ఎప్పుడన్నా ఢిల్లీ వెళ్ళైనా కూడా ఏమైనా పరిశ్రమలకి సంబంధించిన ప్రయత్నాలు చేశాడా తీసుకురావటానికి, లేకపోతే లైసెన్సులు తీసుకురావటానికి కానీ, లేదు కేంద్ర పరిశ్రమల శాఖ సంప్రదింపులు చేయటానికి కానీ లేదా ఏదైనా ప్రతిపాదనలతో కానీ వెళ్ళి వాళ్ళకి చెప్తే కదా, అమ్మాయిని అడగకుండా పెట్టదు కదా. ఇప్పుడు మన దగ్గర కొన్ని, మా దగ్గర ఇదిగో ల్యాండ్ ఇట్లా ఉంది, లేకపోతే ఈ వనరులు ఉన్నాయి, మాకు ఇలా మ్యాన్ పవర్ ఉంది, లేకపోతే మేము ఇదిగో ఈ ఇండస్ట్రీకి సరిపోను మెటీరియల్స్ ఇక్కడ మా దగ్గర దొరుకుతాయి, అట్లా ప్రతిపాదనలు మనం తీసుకెళ్తే వాళ్ళు దాన్ని ముందుకు తీసుకెళ్తారు కేంద్ర పరిశ్రమల శాఖ కూడా. అంతేగాని మనకు అసలు ఏమి అవగాహన లేకుండా ఆయన మంత్రి పదవిలోకి వచ్చి ఆయన ఎందుకు మంత్రి అయ్యాడో తెలియదు, ఏ శాఖ అయ్యాడో తెలియదు, ఆ శాఖ నిర్వహణ ఎలా చేయాలో తెలియదు, ఆ శాఖ యొక్క బాధ్యతలు ఏంటో అన్నీ ఏమీ తెలియకుండానే తను పిచ్చి మాటలు మాట్లాడి కాలం వెళ్ళబుచ్చేసాడు. వైజాగ్లో ఇన్వెస్ట్మెంట్ కన్వెన్షన్ పెట్టారు పెద్ద అంతర్జాతీయ స్థాయిలో, ఎవరు రాలా. రాకపోతే ఏం చేశాడు, IT వాళ్ళని, వాళ్ళకి ఎన్నికల వ్యూహకర్తగా వచ్చిన వాళ్ళని, లేకపోతే కొన్ని ఇంజనీరింగ్ కాలేజీలు ఇప్పుడు మీలాంటి పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళకి ఫైళ్ళు ఇచ్చి, వాటికి సంబంధించిన మెటీరియల్ ఉంటుంది కదా కాన్ఫరెన్స్కి సంబంధించి, ఆ ఫైళ్ళు ఇచ్చి బ్యాడ్జీలు వేసేసి పంపించారు. విలేకరులు వచ్చి అడిగారు, మీరు ఏ ఇండస్ట్రీ నుంచి అని. నేను గాయత్రి విమెన్స్ ఇంజనీరింగ్ కాలేజీ నుంచి అని చెప్పారు కొందరు, లేకపోతే పలానా డిగ్రీ కాలేజీ నుంచి చెప్పారు. అంటే ప్రతినిధులు రాలేదు కాబట్టి ప్రెస్ ముందు పరువు పోకుండా స్టూడెంట్స్ని తీసుకొచ్చారు. ఇంజనీరింగ్ కాలేజీలకు వెళ్ళి స్టూడెంట్స్ని, లేకపోతే ఈ వీళ్ళకి వచ్చిన ఈ వ్యూహకర్త టీముల్లో మెంబర్స్ని పెట్టారు. అంటే ఏదో ఒక రకంగా దాన్ని మనుషులు వచ్చారు అనిపించుకోవటానికి, అంతే తప్ప ఒక సక్సెస్ చేయాలంటే అప్పుడు మీరు కంట్రీ ఏదైనా జెనీవా అనుకుంటా, మీరు వెళ్ళలేదంటే ఇప్పుడు చలి ఎక్కువ ఉంటుంది నేను వెళ్ళనని చెప్పాడు. కన్వెన్షన్ అక్కడ జరుగుతుంది అప్పుడు, ఈ ఇండస్ట్రీస్కి సంబంధించిన ఇన్వెస్ట్మెంట్కి సంబంధించిన ఇంటర్నేషనల్ కన్వెన్షన్కి మీరు ఎందుకు వెళ్ళలేదంటే అక్కడ చలి ఎక్కువ ఉంటుంది నేను వెళ్ళలేదని చెప్పాడు. అసలు ఆయనకి ఒక విదేశాలు వెళ్ళటం కానీ మన దేశ రాష్ట్రాన్ని అక్కడ రిప్రజెంట్ చేసి పెట్టుబడులు ఆహ్వానించాలనే స్పృహ ఆయనకి అసలు లేదు. ఇప్పుడు ఇవాళ దిగిపోయాడు కాబట్టి ఇక Chandrababu నాయుడు గారికి ఈయన ఏదో ఉన్నట్టు చెప్పాలి కదా, అక్కడ ఘోరమైన ఓటమి పాలయ్యాడు, నేను ఇంకా ఉన్నానని తన ఉనికిని చెప్పుకోవటానికి. అసలు మంత్రి పదవిలో ఆయన ఇంకా ఎక్కలేదు, పదవి ప్రమాణ స్వీకారం చేయలేదు. Chandrababu నాయుడు గారు వచ్చిన తర్వాత IT, ఇప్పుడు హైదరాబాద్లో ఇంత IT industry తీసుకొచ్చిన ఆయన, ఆ కొద్ది సమయంలోనే అక్కడికి తీసుకొచ్చిన ఆయన IT టవర్స్ని
ఎగ్జాక్ట్గా అంటే ఒక మాట చెప్పుకోవాలి సార్, ప్రపంచంలో హైదరాబాద్ అంటే ప్రతి ఒక్కరు గుర్తుపడతారు. ప్రపంచానికి హైదరాబాద్ పరిచయం చేసిందే Chandrababu నాయుడు గారు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది నిజం.
బీఆర్ఎస్ లీడర్స్ కూడా ఒప్పుకుంటారు, కేసీఆర్ ఒప్పుకుంటారు, కేటీఆర్ గారు కూడా ఒప్పుకుంటాడు ప్రైవేట్గా.
మరి హైదరాబాద్ ప్రపంచానికి పరిచయం కావడానికి ముఖ్య కారణం IT. మరి IT పరిశ్రమలు తీసుకొచ్చింది ఆయనని. ఎలా ఉందంటే హనుమంతుడికి
కుప్పిగంతలు, హనుమంతుడి ముందు కుప్పిగంతలు వేసిన అది
అది గడ్డి పిరక చూపించి దీన్ని లేపు అన్నట్టుగా ఉంది ఆయన అక్కడ.
అది కరెక్ట్ అమ్మా. అయితే ఏంటంటే ఇప్పుడు వీళ్ళు ఇంతకుముందు కేంద్ర రాజ్యసభలో చాలా బలం, అంటే పూర్తి బలం భారతీయ జనతా పార్టీకి లేదు. ఆ టైంలో వైఎస్ఆర్సీపీ సభ్యులు కనీసం 269 బిల్స్ని ఆమోదించడంలో బేషరతుగా మద్దతు ఇచ్చారు. అట్లాంటప్పుడు ఎన్ని పరిశ్రమలకు సంబంధించి లావాదేవీలు చేసుకోవచ్చు కేంద్రంతో మాట్లాడుకుని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయటానికి. ఇప్పుడు ఇతర రాష్ట్రాల్లో పెట్టే మన రాష్ట్రంలో పెడతారు, మనం అడగాలి. కానీ వీళ్ళు అసలు ఎప్పుడు వెళ్ళి ఒక ప్రతిపాదన పెట్టింది లేదు. ఎందువల్లంటే ఈయనకేమో అవగాహన లేదు, ఢిల్లీ వెళ్ళే అంత కాన్ఫిడెన్స్ కానీ అసలు ఒక నాలెడ్జ్ అనేది లేదు. కనీసం సెక్రటరీస్ని పిలిపించుకుని ప్రతిపాదనలు తయారు చేయించుకుని ఆ ఫైల్స్ పట్టుకుని వాళ్ళని ఎంబడబెట్టుకుని వెళ్ళి కేంద్ర పరిశ్రమల శాఖ మంత్రితో, IT శాఖ మంత్రులతోనూ, చీఫ్ సెక్రటరీతో, అక్కడ క్యాబినెట్ సెక్రటరీలు కలవాలి కదా. అసలు ఈయనకి అంతకుముందు ఆ అడ్మినిస్ట్రేషన్ సంబంధించి ఏం అవగాహన లేదు. కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఆయన మాట్లాడుతున్నాడు. మరి ఆ రోజు మీరు వీళ్ళ సహకారం లేకపోతే అసలు ఆ బిల్స్ పాస్ అయ్యాయి కాదు కేంద్రంలో, అంత ముఖ్యం. ఇవాళ అదే Chandrababu నాయుడు గారిని 16 సీట్లు గెలిచేటప్పటికి మోడీ గారు పక్కన కూర్చోబెట్టుకుని పక్కనే రైట్ సైడ్ చైర్ వేసి ఈక్వల్గా కూర్చోబెట్టుకుంటున్నాడు. ఆ రోజు వీళ్ళకి 22 సీట్లు ఉన్నాయి ఇక్కడ లోక్సభలో. అవి కాకుండా రాజ్యసభలో కూడా ఉన్నాయి. రాజ్యసభలో వీళ్ళకి మంచి మెజారిటీ సీట్స్, అవి కూడా మరి ఏం ఉపయోగించుకోలేకపోయారు. ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఆల్రెడీ Chandrababu నాయుడు గారు ఆ పని మీద అక్కడ ఉన్నాడు. ఆల్రెడీ స్పెషల్ స్టేటస్కి సంబంధించి కానీ, తర్వాత వైజాగ్ ఉక్కు ఫ్యాక్టరీ గురించి కానీ, తర్వాత ఈ ఇతర ఇండస్ట్రీస్కి సంబంధించి ఇవన్నీ కూడా ఆల్రెడీ చర్చలు జరుగుతున్నాయి అక్కడ.
అవును.
కాబట్టి ఆయన ఏమి ఖాళీగా కూర్చోాల. తర్వాత మన రాష్ట్రానికి సంబంధించిన మంత్రులు 5 క్యాబినెట్ హోదా మంత్రులను అడుగుతున్నాడు, ఒక ఇద్దరు స్టేట్ మినిస్టర్స్ అయినా మాకు ఇవ్వండి. ఇలా కేంద్ర మంత్రివర్గంలో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రాతినిధ్యం బాగా ఉండేటట్టుగా ఆయన నెగోషియేషన్స్ చేస్తున్నాడు. అమరావతి గురించి మాట్లాడుతున్నాడు, అమరావతిని త్వర త్వరగా పూర్తి చేయాలి, మాకు ఫండ్స్ ఇవ్వండి, పోలవరం ప్రాజెక్ట్ని వీళ్ళు నిర్లక్ష్యం చేస్తే పోలవరం ప్రాజెక్ట్ని పూర్తి చేయమంటున్నాడు. ఇవన్నీ ఎమర్జెన్సీ ప్రయారిటీస్ తీసుకుని ఆయన ఆల్రెడీ ఆ పని మీద ఉన్నాడు. ఆల్రెడీ రేపు 8వ తారీఖున ప్రధానమంత్రిగా మళ్ళీ మోడీ గారు మూడోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంలో మా ప్రయారిటీస్ అని చెప్పారు. వాళ్ళు కూడా చాలా వరకు యాక్సెప్టెన్స్ చేశారు. ఎన్ని జరుగుతాయి. ఇక ఈయన వచ్చి చెప్పాల్సిన అవసరం లేదు, ఈయన పని ఈయన చూసుకుంటే చాలు.
అవును. అంటే ఎగ్జాక్ట్లీ. అంటే ఇప్పుడు వాళ్ళ ముందుంది చిన్న
తర్వాత ఇంకోటమ్మా, అప్పుడు 13,56,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్లో పెట్టారని వైజాగ్ అప్పుడు చెప్పాడు. అవి ఎక్కడ పెట్టారో ఆయన ఒక్కసారి ఒక స్టేట్మెంట్ వైట్ పేపర్ లాగా విడుదల చేయాలి. 13 లక్షల అక్కర్లా, 5 లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్, ఇందులో మినిమం ఎంత తీసేయండి, 5 లక్షల కోట్లకు సంబంధించి ఇన్వెస్ట్మెంట్కి సంబంధించి ఆయన ఒక ప్రకటన కనుక చేస్తే ఆయన ఒక సమర్థుడైన IT and పరిశ్రమల శాఖ మంత్రిగా ఒప్పుకోవచ్చు. ఒక్క పైసా కూడా రాల. పెట్టినందుకు మన ఖర్చులు బొక్క ఆ కన్వెన్షన్ పెట్టినందుకు, అంతే తప్ప ఏం జరగదు.
ఆ ప్రభుత్వం డబ్బులే పెట్టుంటారు.
పెట్టారు అంతే. అదే అంటే ప్రభుత్వ డబ్బే పెట్టాలి.
ఆ ఖర్చు తప్ప వీళ్ళు అక్కడ ఎవరు ఇన్వెస్ట్మెంట్ మీద సంతకాలు పెట్టాల. ఇక్కడ సరైన పవర్ లేదు, మీ కోఆపరేషన్ లేదు. కియా లాంటి పెద్ద ఇండస్ట్రీని ఏది ఇచ్చుకు తిన్నారు, బ్లాక్మెయిల్ చేశారు, వాళ్ళని ప్రెషరైజ్ చేసి ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టాలో. జాకీ పరిశ్రమ వెళ్ళిపోయింది, అమర్ రాజా బ్యాటరీస్ ఇక్కడికి వచ్చేసింది. జాకీ పరిశ్రమ అక్కడ పెట్టాలని అనంతపూర్ డిస్ట్రిక్ట్లో వాళ్ళు ప్రపోజ్ చేస్తే వాళ్ళు వీళ్ళ వేధింపులు తట్టుకోలేక మానేశారు. అట్లాంటి బ్యాక్గ్రౌండ్ పెట్టుకుని అమర్నాథ్ గారు ఇట్లాంటి మాటలు మాట్లాడటం, ఇప్పుడు తాతకి దగ్గులు నేర్పినట్టు Chandrababu నాయుడు గారికి డెవలప్మెంట్ గురించి IT industries development ఎలా చేయాలి అని ఈయన చెప్పాలా? ఈయనకి కోడిగుడ్డు తెలవదు, ఏకా తెలవదు ఇది. కాబట్టి ఇట్లాంటివి పట్టించుకోవాల్సిన అవసరం లేదమ్మా.
Right sir, thank you.
నమస్కారం అమ్మా.